హాయ్ గాయ్స్, అందరు ఎట్లున్నారు? అందరు బాగున్నారు? అందరికీ మొదటిగా హ్యాపీ బోనాలు, బోనాల పండుగ శుభాకాంక్షలు అందరికీ. అయితే ఈరోజు నేను మా అమ్మక్క వాళ్ళ ఇంటికి వచ్చినామన్నమాట బోనాల పండుగకి. ఇదే లాస్ట్ వారం అనమాట ఆషాఢ మాసంలో. అయితే అమ్మక్క పిలిచింది. అయితే ఎవ్రీ ఇయర్ అమ్మ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తా, కానీ మా మమ్మీ వాళ్ళకి ఈ ఇప్పుడు పండగ లేదు. రీసెంట్గా నానమ్మ చనిపోయింది, అందుకే పండగ లేదు కదా. అమ్మక్క అందుకే పిలిచింది అందరినీ. అక్కయ్య వాళ్ళు వచ్చారు, నేను వచ్చిన, పిన్ని వాళ్ళు వచ్చారు, అందరం వచ్చినాం అనమాట. అయి ఇప్పుడు నేనేమో అమ్మకు సర్వ్ ఇచ్చింది, అదే నైవేద్యం, దేవునికి నైవేద్యం వండి నాకు ఇచ్చిందనమాట పుదియమని. దాంట్లో ఏం వేసి వండుతున్నామంటే పసుపు వేసి బియ్యం వేసి వండినాం అనమాట. అమ్మవారికి పచ్చటి బియ్యం అంటే చాలా ఇష్టం అండి, అందుకని మేము అట్లా వండినాం. అయితే అక్కయ్య వచ్చేసి కంకణాలు కడుతుంది మంచిగా. ముందు చూసిరా వేపాకులు, అక్కయ్య అంతా సెట్ చేసింది వేపాకులు, ఎందుకంటే మనం పెట్టాలి కదా పైన. అమ్మవారికి వేపాకు అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని అది ఎంత బాగా పెడితే మనము అంత మంచిగా ఉంటుంది అనమాట. మన బోనానికి అంత కళ ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను మంచిగా ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే సున్నం పూసిన కదా, సున్నం పెట్టిన, పసుపు కూడా రాసిన. ఇప్పుడు నేను అమ్మవారి యొక్క ముఖం ట్రై చేస్తున్నా, అది ఎలా వస్తుందో మీరు కూడా చూడండి ఈ వీడియోలో. అండ్ కామెంట్ బాక్స్లో పెట్టండి ఎలా వచ్చిందో, మీరు కూడా కామెంట్ చేయండి నా కామెంట్ బాక్స్లో. సో మమ్మీ కూడా వచ్చేసారు అనమాట. పిల్లలు ఉన్నారు, పిల్లలతో మమ్మీ పట్టుకుంది. మీకు కూడా చూపిస్తాను నేను ఎలా చేశానో, ఓకేనా? మీరు ఈ వీడియో కంప్లీట్గా చూడండి.
ఆ ఎల్లు ఎల్లమ్మ రాయే ఎల్లమ్మో, ఎల్లారి తల్లి రాయే ఎల్లమ్మ, ఎల్లుకో నల్లదాకా ఎల్లమ్మో, ఏడుల జోగమ్మ ఎల్లమ్మ, గౌలాడి బిడ్డవమ్మ ఎల్లమ్మ, గవ్వల్ల దండ నీకు ఎల్లమ్మ, నీ దాయి తమ్ముడొచ్చి ఎల్లమ్మో, నిన్నాడి కొలువంగా ఎల్లమ్మ. ఆ ఏ దుమ్ము బండారి ఎల్లమ్మో, వెనక ముడి కట్టుకొని ఎల్లమ్మ, ఆ ఉత్తుత్త పరుగులల్లి ఎల్లమ్మో, మెట్టలు పెట్టి రాయే ఎల్లమ్మ. ఆ శివుని బిడ్డవమ్మ ఎల్లమ్మో, శివునల్లి మాతవమ్మ ఎల్లమ్మ, పార్వతి బిడ్డవమ్మ ఎల్లమ్మో, పంచ కళ్యాణి వే ఎల్లమ్మ, గౌతూరి కోడలమ్మ ఎల్లమ్మో, గంభీర వాణివమ్మ ఎల్లమ్మ, జమదగ్ని భార్య వే ఎల్లమ్మో, జడలీర ఎల్లమ్మ పుట్టల పుట్టినవే ఎల్లమ్మో, పుట్ట తీరు పుట్టు మాపే ఎల్లమ్మ, గట్టు గట్టుల జోరు ఎల్లమ్మో, గజ్జ సుట్టు గజ్జ పోతూ ఎల్లమ్మ. అగ సూర్యుని పట్టినవే మైసమ్మో, సుక్కబట్టు పెట్టినవే మాయమ్మ, చంద్రుణ్ణి పట్టినవే మైసమ్మో, చంద్రవంక తిప్పినవే మారెమ్మ, జర్రిపోతూ పట్టినవే జగమ్మో, జడకొప్పు చుట్టినవే జోగమ్మ, కాలి గచ్చ కళ్ళుమంటే ఎల్లమ్మ, ధరణి దత్తరిల్లనమ్మ ఎల్లమ్మ. ఇక శూలములొక్క చేత ఎల్లమ్మో, సురకత్తులొక్క చేత ఎల్లమ్మ, పరిశారాముల కన్నా ఎల్లమ్మో, చంపాలే సుర తల్లి ఎల్లమ్మ. ఆ మా వీరం మా వీరం మా వీరాలెల్లమ్మ, మా వీరం కొండల్లో మా వీరాలెల్లమ్మ, చేజిలకర సెట్టెక్కి మా వీరా.
అమ్మవారి యొక్క ముఖం అయితే చేసిన మంచిగానే. అండ్ ఇప్పుడు మనం చుట్టూరా మంచిగా అమ్మవారికి పసుపు కుంకుమతోని బొట్లు పెట్టుకోవాలి. అట్లా పెట్టుకుంటే ఫుల్ కళ అనిపిస్తుంది అనమాట మనకి. చూడండి, ఇప్పుడు నేను బొట్టు పెడుతున్నా కదా, అది కంప్లీట్ అయినాక ఎంత కళ ఉందో. ఇంకోటి అక్కడ మా అక్క పెట్టింది, ఆ దాన్ని చూడండి ఎంత ముద్దు ఉందో, చాలా కళ అనిపిస్తుంది. కింద సున్నం పూసి బొట్లు పెట్టి పువ్వులు కడితే సూపర్ ఉంటుంది అనమాట. ఆ చిన్న దాంట్లో ఏం వేస్తారంటే వాటర్ పోస్తారు, పెరిగేస్తారు, చింతపండు కొంచెం వేస్తారు, బెల్లం వేస్తారు. వేసి అమ్మవారికి అది సాక అన్నమాట. అమ్మవారికి నైవేద్యంలో అది పోస్తాం అన్నమాట మనము. అయితే అమ్మక్క బియ్యం పోస్తుంది, అందుకే చీర బ్లౌజ్ పీసు అవన్నీ పెట్టుతాం అనమాట. అందుకే బియ్యం కూడా ఇక్కడ పెట్టుకున్నాం రెడీగా. నేను బోనం పుదించిన అయిపోగానే నేను ఆ బియ్యం కలుపుతాం. ఇంకోటి మీరు చూసిరా, అమ్మవారికి నేను గంధం కూడా పెట్టినా అనమాట. ఇట్లా మంచిగా అనిపించాలి, మంచిగా లుక్ కనిపించాలనేసి నేను అమ్మవారికి ఫేస్కి గంధం అని కూడా పెట్టినా అనమాట. బాగా అనిపిస్తుంది చూస్తుంటుంటే. ఇప్పుడు నేను వేపాకులు కూడా నిండుగా పెడతాము చూడండి, బాగుంటుంది. ఎంత వేపాకు పెడతారో అంత లుక్ అనిపిస్తుంది మనకి. బోనం చాలా అట్రాక్టివ్ అనిపిస్తుంది, అమ్మవారు వచ్చినట్టే అనిపిస్తుంది అనమాట మనకు ఆ బోనం దగ్గరికి, అంత బాగా అనిపిస్తుంది. చూడండి, మీకు ఇప్పుడు వేపాకు పెట్టినాక కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ మనం కంకణం కట్టాలి. రెండు దానికి, రెండు చిన్నదానికి పెద్దదానికి రెండింటికి కంకణం కట్టినాక పువ్వులు కట్టాలి. పువ్వులు కట్టినాక కూడా లుక్ మారిపోతుంది. నేను చెప్పిన కదా బొట్టు పెట్టినాక చాలా బాగుంటుందని. నేను కంప్లీట్గా బొట్లు పెట్టేసిన, రెండు వరుసలు పెట్టిన, సూపర్ అనిపిస్తుంది కదా. పువ్వులు పెట్టినాక కూడా చాలా లుక్ ఉంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వేపాకులు పెడతాము, ఇప్పుడు ఇంకా లుక్ వస్తుంది.
రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మేము రాజుగారు పిలువనంపే రేణుకెళ్ళమ్మ. తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ, టొంగుటి యాల తెచ్చినారు రేణుకెళ్ళమ్మ.
రావు తల్లి రావు తల్లి ముత్యాలమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే. రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెళ్ళమ్మ.
తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ, టొంగుటి యాల పంపే గోలుకొండ ఎల్లమ్మ. ఉత్తరము రాజులో రేణుకెళ్ళమ్మ, ముక్కు పుడకలే పంపే మా ఊరాల ఎల్లమ్మ. పనమటే రాజులో రేణుకెళ్ళమ్మ, పట్టు చీరలే తెచ్చమా తల్లి రావమ్మ.
ఆహా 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 ఆహా. రావు తల్లి రావు తల్లి పోలేరమ్మ, రావు తల్లి రావు తల్లి ఇక రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెళ్ళమ్మ.
ఆ దంచడము రాజులో రేణుకెళ్ళమ్మ, దండ గడియాలు పంపిరే కట్టమైసమ్మ. నిమ్మాల దండలే గండి మైసమ్మో, నీకు నిలిసేటి జడలే దండి పోషమ్మ. మాన్రోను సీరలంట మాంకాలమ్మో, నీకు మడవల దాకా గోసులంట రేణుకెళ్ళమ్మ. అయ్యా బాగురిల్లలాట రేణుకెళ్ళమ్మ, నీది ఎండిది జౌడికే తల్లి మాయమ్మ, ఎండిది జౌడికే తల్లి మాయమ్మో, ఎల్ల లోకాలేలే బల్కంపేట ఎల్లమ్మ.
రావు తల్లి రావు తల్లి మాయమ్మ, రావు తల్లి రావే తల్లి.
ఇప్పుడైతే అమ్మవారికి మనం బియ్యం కలుపుతాం. ఇప్పుడు ఒక దాంట్లో బియ్యం తీసుకొని దాంట్లో పసుపు, నూనె అండ్ నెయ్యి వేస్తే ఇంకా మంచిది. ఇంకొంచెం అమ్మకి ఏం వేసిందంటే పచ్చకర్పూరం వేసిందన్నమాట. మంచిగా స్మెల్ వస్తుంది, మంచిగా ఉంటుందని వేసి మంచిగా రెండు చేతులతో కలిపినాం అనమాట. మేము నలుగురం ఉన్నాం కదా, నలుగురం కలిపినాం. ఇంకొకసారి ఎక్స్ట్రా కలిపినాం అనమాట. మంచిగా కలిపి బ్లౌజ్ పీసు, పువ్వులు, గాజులు, చీర అన్నీ అమ్మవారికి పెట్టాలన్నమాట. పెట్టి మనం అమ్మవారికి ఆ బియ్యం పోసి మొక్కుకోవాలన్నమాట. ఎందుకంటే మన ఆడపిల్లలాగా భావించి అట్లా బియ్యం పోస్తామన్నమాట మా దగ్గర. అందుకనే మేము బియ్యం పోస్తున్నాం అమ్మవారికి. తమలపాకు, ఎండి కొబ్బరి, దాంట్లో పసుపు కొమ్ము, కాయిన్స్ కూడా పెడతామన్నమాట. వన్ రూపీ కాయిన్స్ ఏమైనా ఉంటే అవి ఒక్క అవన్నీ పెట్టాలన్నమాట. పసుపు కుంకుమ ప్యాకెట్ కూడా పెట్టాలి, పువ్వులు, ఎందుకంటే అమ్మవారు అంటే ముత్తైదు కాబట్టి అవన్నీ మనం దేవునికి ఇస్తున్నట్టు అనమాట మనము. అయితే మేము అవన్నీ పెట్టి అక్కడ బోనం దగ్గర అక్కడ పెట్టేసిన తర్వాత ఏం చేస్తామంటే దేవుడికి మంచిగా మొక్కుకున్నాక మంచిగా కొబ్బరికాయ కొట్టి దే దీపం ముట్టించుకొని హారతి ఇచ్చి మనం ఇంకా స్టార్ట్ అవుతాం అనమాట. అంతే. అక్కడికి వెళ్ళాక వడి బియ్యం పోయాలి గుడిలోకి వెళ్ళాక.
నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మో, అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి, ఆరు గంపల్లా నేను ఆడిన దాన్నమ్మో, అందరి ముంగట నేను అమ్మవారునే, కలియుగములోన కన్నే మాతానంటిరే, ఓయా పాషెట్టంటి నాకు ఇంపుగాయనే, నా పేరే ఎల్లమ్మ.